చూడండి ఫ్రెండ్స్, ఇదిగోండి మా చెల్లి అయితే ఏం వండుతున్నా పండు? పలావ్ వండుతుంది. హాయ్ చిన్న చిన్నారి, బాగున్నావా? చెల్లి అయితే పలావ్ వండుతుంది ఫ్రెండ్స్. ఈరోజు అయితే పలావ్ చేసుకుంటున్నాము. బాగా చేస్తుంది కుకింగ్స్. అన్నీ అక్కడ పెట్టేసాం అన్నీ. ఇక్కడ తల్లి కూతుళ్ళు అయితే ఇగో కూతురు పువ్వులు కడుతుంది. మా అమ్మ వాళ్ళ అమ్మ ఈవిడి పక్కన పప్పలు తినిపిస్తుంది. ఇద్దరు పప్పలు తినిపించుకుంటున్నారు. బట్టలే మా కోసం ఎదురు చూస్తున్నాయి. మా నాన్నగారు ఏం చేస్తున్నారు చూపిస్తాను ఆగండి. చికెన్ కర్రీ అయితే కోస్తుంది. ఇదిగో ఫ్రెండ్స్, నాన్న ఏం చేస్తావు లోపల?
ఇప్పుడు పనులు చూసినామా?
ఆ.
టిఫిన్ చేద్దామని చేయకూడుకున్నా కూర్చున్నాను.
ఆహా.
ఏం చేశారమ్మా?
ఇడ్లీ ఇడ్లీ.
పూరి అయిపోయిందిరా.
ఆ. చెల్లి ఇలాగా ఇలాగ ఉంది ఫ్రెండ్స్ మా ఫ్యామిలీ అయితే ఇది.
గమ్ముదాల్సిన పనులు రావాలా?
అలాగే చెల్లి పలావ్ వండుతుంది నాన్న.
అది మళ్ళీ వస్తానులే.
అలాగే.
రెండు పక్కన.
ఫ్రెండ్స్ ఇదిగోండి, చెల్లి అయితే కుకింగ్ అయితే చేస్తుంది. పొయ్యి మీద, కట్టెల పొయ్యి మీద చక్కగా మాట్లాడుకుంటూ చేసుకుంటే చాలా బాగుంటది కదా. ఏ పండు బాగుంటది. అలా అయితే ఇంకా అన్ని రెడీ పెట్టేసుకున్నమాట. బాగుంది ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, నాన్న అమ్మ అమ్మమ్మ కూర్చొని మాట్లాడుకుంటున్నారు. చెల్లి అయితే అక్కడ కోస్తుంది, చికెన్ అయితే కోస్తుంది ఫ్రెండ్స్. ఇది మా ఫ్యామిలీ.
ఆ పని అయిపోయింది. నా సోమవారం పండుగ మధ్యాహ్నం పండుగ ఐదు వందలు తగ్గుతున్నాను.
ప్లీజ్ వీడియోస్ ప్లీజ్ లైక్ చేయండి. పండు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
పండుగ
కొత్తిమీర మొత్తం వేసిన పుదీనా పుదీనా రెడీ అయితే రెడీ అయింది ఫ్రెండ్స్. రెడీ చేస్తామన్నమాట. కొంచెం ఎదర కూరలు వేసుకుందాం ఉన్నది ఫ్రెండ్స్. కొంచెం కలిపిపోయావా?